ఓ దిక్కు బుడమేరు జేవటి విజయవాడ పబ్లిక్ ఆగమాగమయ్యిర్రు. ఇంకో దిక్కేమో సర్కారోళ్ళు ముప్పు తిప్పలబడి పబ్లిక్ ను నీళ్ళకెంచి బయట పడేసేటందుకు తీరొక్క ఎగిరం చేస్తుర్రు. ఇక అట్లా ఎవళ్ళ పనుల వాళ్ళున్నారు, ఎవళ్ళ రందిల వాళ్ళున్నారు. సరిగ్గా అసొంటి యాళ్ళనే ప్రకాశం బ్యారేజీ గేట్లను ఎక్కడి నుంచో కొట్టుకొచ్చిన పడవలు రువ్వడిగా వచ్చి గుద్దుకున్నాయి. ఇక ఇప్పుడు గా పడవల మీదనే నడుస్తుంది కిరికిరి. సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళ నడుమ అవుతుంది పంచాది.
ఇవాళ కాకపోయినా ఇంకో 2 దినాల కన్నా వరద బురద రెండు పోతాయి గాని ఆ వరద మీద బురద మీద రాజకీయమే ఇంకో 10 వద్దుల దాకా గట్టిగా నడిచేటట్టున్నది. ఇప్పుడు ముచ్చటేంటిదంటే పెద్ద పెద్ద ఇనుప పడవలు రయ్య రయ్య నీళ్ళలో కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లకు టకరిచ్చినాయి కదా. గా పడవలు కాబట్టి గేట్లు దెబ్బతిన్నాయి. 4 వద్దుల సందిగ్గా గేట్ల రిపేరు పని జోరుగా నడిచింది. అయితే ఇప్పుడు గా పడవలు ఎట్లా కొట్టుకొచ్చినాయి, ఏంది కథ అనే దాని మీద సర్కారు వాళ్ళకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడమ పంచాదా అవుతున్నది. ఒకటి కాదు, రెండు కాదు, 5 పడవలు కొట్టుకొచ్చినాయి. గంత వరదల లంగరేయకుండా కోట్లు ఇలువ చేసే పడవలను ఉత్త తాళ్లతోని కట్టి పెడతారా? కావాల్సుకొని అంత ఫ్యాన్ పార్టీ వాళ్ళే చేసిండ్రు అన్నట్టు మాట్లాడుతున్నారు సైకిల్ పార్టీ వాళ్ళు. ఇక నీళ్ళ మంత్రి నిమ్మల సారు కూడా గట్టనే మాట్లాడిండు.
5 పడవలు వచ్చి ఆ ప్రకాశం బ్యారేజీని ఢీకొనడం మరి కొంత అనుమానాలకి తావిస్తున్నటువంటి పరిస్థితి. దీని వెనుక కుట్ర దాగి ఉంది అనేటువంటిది కూడా ఈరోజు ఆలోచన వస్తున్నటువంటి పరిస్థితి. 40-50 టన్నులు ఏదైతే ఒక్కొక్క పడవ దాని వెయిట్, అటువంటి బరువైనటువంటి పడవలు అంత వేగంగా ఆ రోజునటువంటి వరద ప్రవాహంలో కొట్టుకొచ్చి ఒకే యజమాని 3 ఉండడం, ఆ మూడింటిని కూడా లంగర్ వేసుకోకుండా ఒకే ప్లాస్టిక్ వైర్ కట్టుకోవడం అనేది కూడా అనుమానాలు తావిస్తూ ఆ 3 పడవలకు సంబంధించిన యజమాని కూడా ఉషాద్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి కలశ రఘురామ్ మీ అందరికీ తెలుసు, ఆయనకి ఈయన రామ్మోహన్ బంధువు కావడం.
కాదన్నట్టు అంత వాళ్ళ పని అన్నట్టు దుబ్బెత్తిపోసిండు. ఇంకో దిక్కు వరదలొచ్చి పబ్లిక్ తండ్లాడుతుంటే సర్కారు వాళ్ళు చక్కగా పని చేయలేదు, గా ముచ్చట్లన్నీ దాచిపెట్టనికే రూటు మార్చనికే గిట్ల పడవల పంచాది ముంగటేసుకుంటారని ఫ్యాన్ పార్టీ వాళ్ళు మరలవాడతాండ్రు.
ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు యొక్క డైవర్షన్ పాలిటిక్స్, ఎక్కడో బోట్లు కొట్టుకొచ్చాయి, ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో లేదా? నువ్వు విచారణ చేయించలేవా? ఎవడో ఒకడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఫోటోలు దిగితే రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఈరోజు మీరు ఇబ్బందులు పెడతారు. ఆ ఓనర్ల చేత మీరు ఈ విధంగా వీళ్ళ మీద చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అని చెప్పి ఇవన్నీ దేనికి? నీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టడానికి, చేతకానటువంటి వాడు ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా నువ్వు చెయ్యలేక నీకు చేతకాక దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి ఈరోజు నేను చేస్తున్నటువంటి కుట్రలో భాగం.
గట్ల నడుస్తాంది కిరికిరి. ఇక ఇప్పటికే గా పడవలు ఎవళ్ళయి ఏం కథ అన్ని పోలీసోళ్ళు కనిపెట్టిండ్రాట. అందులో ఒకళ్ళిద్దరిని పట్టుకపోయి లోపటేసిండ్రాట. పురాగా ముచ్చటేంటిదనేది 2-3 దినాల్లో తెలుస్తుంది అంటారు. అటు కన్నయ్య నాయుడు కాక గేట్లను మంచిగా చేసి సర్కారుకు అప్పచెప్తాం, ఎవలేం ఫికర్ చేసే అవసరం లేదన్నట్టు మాట్లాడిండు. ఇక ఏమైనా గా పడవలు చేయబట్టి బ్యారేజీ గేట్లకు ఏమన్నా అయ్యింటే ఎంత పని అయ్యేది అనుకుంటారు పబ్లిక్. వాళ్ళు వీళ్ళు అంటారని కాదు కానీ నిజంగానే గా పడవలను కావాల్సుకొని ఎవళ్ళని ఇడిసింటే మాత్రం ఈపులన్నీ మండ చంపాలి అని గరం అవుతున్నారు చాలా మంది.